నాకు 18 సంవత్సరాల ఉంటే రెండు చెవులలో సిములు కారేవి. ఎందరో డాక్టర్లను ఆశ్రయించిన స్వస్థత లేదు. చాలా ఏడ్చేదాన్ని. ఎవరికి చెప్పుకోవాలి బాధ అర్థం కాకుండా నాకైతే. ఎక్కడికి వెళ్ళినా వాసన నోట్లోకి వచ్చేది వాసన. మరి డాక్టర్లను ఆశ్రయించినప్పుడు డాక్టర్లు అమ్మ నీ రంధ్రం పడినాయమ్మ కర్ణబేరీలు అని చెప్పినారు. మరి ఆపరేషన్ చేస్తే సక్సెస్ అవుతుందో కాదో మేము చెప్పలేమని చెప్పినారు డాక్టర్లు. రక్తం వచ్చేది, భయంకరంగా వాసన వచ్చేది. ప్రభు అని ఎందుకు బ్రతకాలని చనిపోవాలని తీర్మానం చేసుకున్నాను. మరి దేవుడు నా ప్రతి పాపంను ఆయన రక్తంలో కడిగాడు. నేను స్వస్థత కోసం రాలేదు, నేను అడగక మునుపే దేవుడు ప్రేయర్ ఆయిల్ ద్వారా నాకు సంపూర్ణమైన స్వస్థత అనుగ్రహించిన అందును బట్టి దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
అప్పుడు హాస్పిటల్కి వెళ్ళి చూపించుకునేదాన్ని. ఇప్పటికి 8 సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు నేను హాస్పిటల్ వైపు వెళ్ళలేదు. దేవుడు నన్ను ముట్టి స్వస్థపరిచినాడు. అందును బట్టి దేవునికి స్తోత్రం. అదేవిధంగా నా భర్త భయంకరంగా త్రాగేవాడు, భయంకరంగా వేధించేవాడు. అందరూ కొనుక్కొచ్చుకొని తాగితే మా ఆయన వైన్ షాప్లోనే పనిచేసేవాడు. మరి అక్కడ కొనేది ఏం లేదు, ఎంత తాగితే అంత రాత్రి పగలు త్రాగేవాడు. ఎక్కడంటే అక్కడ పడిపోయేవాడు కాదు. రాత్రి 1 గంటకి ఇంటికి వచ్చేవాడు. ఫుల్లుగా తాగి మళ్ళీ 2 బొడ్డులో పెట్టుకొని వచ్చేవాడు, 2 సీసాలు. కొనేదేమీ కాదు. ఇంటికి వచ్చి 1 గంట అప్పుడు త్రాగి మళ్ళీ ఒక సీసా త్రాగి ఇంట్లో బాధ పెట్టేవాడు, కొట్టేవాడు, చాలా బాధలు పెట్టేవాడు. భయంకరంగా బీడీలు గుట్కా వెళ్ళ వేసేవాడు. అదేవిధంగా చాలా బాధ పెట్టేవాడు. దేవుడు నా భర్తని కూడా త్రాగుడు నుంచి విడిపించి రక్షణ ఇచ్చినాడు.
దేవునికి స్తోత్రం.
అందును బట్టి దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కొద్ది సాక్ష్యం దేవుడు దీవించునుగాక.
ఆమేన్.